సో ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి మనకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం గారికి, సబ్ కలెక్టర్ గారికి, తర్వాత మా ఎస్డిపి ఆదోనికి, సో అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చినటువంటి all officers, both revenue and police వాళ్ళందరికీ నా తరఫున first of all thanks. So ముందుగా మన కలెక్టర్ మేడం thanks చెప్పాలి. సో ఇంతమందిని ఒక చోటుకి తీసుకొని వచ్చారు. ఎందుకంటే అందరికి తెలుసు మనకు ఇప్పుడు ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ అయింది. సో మనకు మే 13న మనకు ఎలక్షన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఫోర్త్ ఫేజ్లో మనకు ఎలక్షన్స్ ఉన్నాయి. దాని దగ్గర ప్రిపరేషన్స్ కోసం తెలుసుకోవడం కోసం ఇక్కడ వరకు రావడం జరిగింది. సో ముఖ్యంగా మనకు ఇది చాలా లాంగ్ ప్రాసెస్. సో చాలా డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో అందరి డిపార్ట్మెంట్స్ సమన్వయంతో మనం ఈ ఏదైతే ఎలక్షన్ ప్రాసెస్ ఉందో దాన్ని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకోవాలి. ముఖ్యంగా రిటర్నింగ్ ఆఫీసర్ మరియు నోడల్ ఆఫీసర్ ఇక్కడ ఎస్డిపిఓ ఆదోని, సో వాళ్ళిద్దరు కోఆర్డినేషన్తో ఏవైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళు కింద ఆఫీసర్స్, ఫీల్డ్ ఆఫీసర్స్, అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఏవైతే ఇష్యూస్ అవన్నీ వస్తాయో వాళ్ళిద్దరు కూర్చొని వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు రిజాల్వ్ చేసుకోవాలి. మెయిన్లీ మనకు ఇప్పుడు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఆల్రెడీ యాక్టివ్గా ఉన్నాయి. సో ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్లో ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్తో పాటు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంటారు. సో ఇన్ కేస్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు, so first of all local police ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఇమ్మీడియట్గా మనం సీన్కి రష్ కాకోకున్నట్టుగా, సో వెదర్ ఇన్ఫర్మేషన్ జెన్యూనా కాదా, సో అది first of all local judicial police officers మీరు కాంటాక్ట్ అయ్యి దాని తర్వాత మీరు అక్కడికి వెళ్తే in case of any issues జరిగినప్పుడు, సో లోకల్ పోలీస్ ఉండడం వల్ల ఏంటంటే మనం ఆ ఇష్యూస్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఎఫ్ఎస్టీ టీమ్స్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు better to contact local police. In case local police కూడా తెలిసి వాళ్ళు ఏం చేయట్లేదన్నప్పుడు ఎస్డిపిఓ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. తర్వాత మనకు మెయిన్ థింగ్ ఎక్కడ వస్తుందంటే మీటింగ్ పర్మిషన్స్. సో మనకు సువిధ పోర్టల్లో మీటింగ్ పర్మిషన్స్ గురించి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ ఇస్తారు. సో ఇక్కడ కూడా ఏంటంటే మీటింగ్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు మనకు ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి పర్మిషన్ ఇస్తాం. అట్ the same time ఆ టైమింగ్స్ ఇవన్నీ కూడా మనం ఒకసారి చూసుకోవాలి, ఎక్కడ క్లాష్ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు రెండు పార్టీస్ మీటింగ్స్ మనం ఒకటే టైంకి ఇవ్వడం వల్ల ఈ ఎవరైతే మనకు కార్యకర్తలు వీళ్ళు రిటర్న్ ఇళ్ళకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఒకరికొకరు మీట్ అయ్యేటప్పుడు అనవసరమైన గొడవలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీటింగ్ పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఒకసారి పోలీస్ వాళ్ళని సంప్రదించి ఇస్తే బాగుంటుందంటే మనం ఏదైనా ఇష్యూస్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ థింగ్ మనకి ఏమొస్తుంది, MCC violation cases. So once canvassing, meeting places మనం స్టార్ట్ అయిన తర్వాత మనకు ఎంసీసీ వైలేషన్ కేసెస్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ప్రజెంట్ అంటే మనం హోర్డింగ్స్ రిమూవల్ ఒకటే ఉంటాయి. బట్ వన్స్ మనకు మీటింగ్స్, క్యాండిడేట్స్ ర్యాలీ స్టార్ట్ చేసిన తర్వాత మనకు ఎంసీసీ వైలేషన్ కేసెస్ స్టార్ట్ అవుతాయి. సో బై 10 o'clock మనకు స్పీచెస్ అన్ని క్లోజ్ చేసుకోవాలి. తర్వాత ప్రైవేట్ బిల్డింగ్స్ మీద ఈ పాంప్లెట్స్ కానీ జెండాలు ఇవన్నీ మనకు తర్వాత స్టార్ట్ అవుతాయి. సో దీనికి సంబంధించి కూడా కొద్దిగా పోలీస్ వారు తర్వాత రెవెన్యూ వాళ్ళు కలిసి పనిచేస్తే మనం ఎక్కడ ఇష్యూస్ లేకోకున్నట్టుగా చూసుకోవచ్చు. తర్వాత మెటీరియల్ ట్రాన్స్పోర్టేషన్. సో మీ అందరికీ తెలుసు, డిస్పాచ్ సెంటర్స్ నుంచి మనకు మనకు ముందు రోజు అంటే ఎలక్షన్ ముందు రోజు డిస్పాచ్ సెంటర్ నుంచి మెటీరియల్ అంతా మూవ్మెంట్ ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఈ సెక్టోరల్ ఆఫీసర్స్ సో కొద్దిగా లోకల్ పోలీస్తో కాంటాక్ట్లో ఉండి ఎంత తొందరగా మనకు మన మెటీరియల్ డెస్టినేషన్ ప్లేస్కి తీసుకెళ్తే మనకు అంత బాగుంటుంది. సో కొద్దిగా ఎక్కువ టైం వాళ్ళకి పోలింగ్ పర్సన్ ఉంటే వాళ్ళకు కూడా సెట్ చేసుకోవడానికి కానీ, so even security point of వ్యూలో కూడా మాకు ఈజీగా ఉంటుంది. సో పోల్ డే రోజు సెక్టర్ ఆఫీసర్స్ కంపల్సరీగా లోకల్ ఆఫీసర్స్, లోకల్ పోలీస్ ఆఫీసర్స్తో కాన్స్టెంట్ టచ్లో ఉండాలి. ఇన్ కేస్ ఎక్కడైనా వైలెన్స్ జరిగినప్పుడు మీరు రీచబుల్ పొజిషన్లో లేనప్పుడు లోకల్ పోలీస్ ఆఫీసర్ కాంటాక్ట్ అయితే వాళ్ళు దగ్గరలో ఉన్న ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తే మనం ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. So sector officers actually key role play చేస్తారు మనకు పోలింగ్ డే రోజు. కాబట్టి సెక్టర్ ఆఫీసర్స్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు కంటిన్యూస్గా లోకల్ జ్యుడిషియల్ పోలీస్తో టచ్లో ఉంటే మీకు ఆ ఏరియాకి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. సో కాబట్టి మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈరోజు కలెక్టర్ మేడం అని నేను ఇంత దూరం రావాలి, మీ అందరినీ ఇక్కడికి సమావేశమైన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్స్ని పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో మనం కండక్ట్ చేయాలి. సో మనం అందరం ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఎలక్టరల్ ఆఫీస్ మన కలెక్టర్ మేడం కింద పనిచేస్తాం. సో కాబట్టి సక్సెస్ఫుల్గా మన ఎలక్షన్స్ని ఎలాంటి ఇష్యూస్ లేకుండా, ఎక్కడ రీపోలింగ్ కానీ ఎక్కడ వైలెన్స్ లేకుండా కండక్ట్ చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
అర్థమవుతుందా మేము మాట్లాడేది? You're sure? నాకైతే ఇక్కడ కూర్చొని ఏమీ అర్థం కాలేదు. నిన్న పక్కన నించొని మాట్లాడాను కానీ నాకేం అర్థం కాలేదు. మీకు అర్థమవుతుందా లేదా? లేకపోతే there is no point talking, అందుకని అడుగుతున్నాను. సో ఆడియన్స్ లో వినపడుతుంది, బట్ స్టేజ్ మీదకి ఎక్కువ రావట్లేదు. ఓకే, ఈరోజు ఆదోని నియోజకవర్గంలో పనిచేస్తున్న ఎలక్షన్ సంబంధిత అధికారులందరినీ పిలవటం జరిగింది. అది పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉండే బూత్ లెవెల్ ఆఫీసర్ నుండి జిల్లా కలెక్టర్ వరకు, ఎస్పీ వరకు కూడా ఈరోజు ఇక్కడ ఆదోని నియోజకవర్గానికి సంబంధించిన ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ గురించి మాట్లాడడానికి వచ్చాను. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్స్ టైంలో అన్నిటికంటే ముఖ్యంగా జిల్లా యంత్రాంగం కానీ మనందరం అధికారులు కానీ ఇవ్వగలిగింది ప్రజలకి న్యూట్రల్గా ఉంటాము అనే భరోసా ముఖ్యంగా. So free and fair elections అంటే ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎవరికి ఇష్టమైన వారికి వాళ్ళు ఓటు వేసుకునే విధంగా ఆ వాతావరణాన్ని కల్పించి వ్యవస్థనంతా కూడా ఆ విధంగా నడిపిస్తాము అనే నమ్మకాన్ని మనం ప్రజలకు ఇవ్వటం మన ముఖ్యమైన ప్రథమ బాధ్యత.
నిన్న వరకు ఎలక్షన్ అనౌన్స్ చేయక ముందు వరకు మనం ఏం చేసినా, ఒకసారి ఎలక్షన్ అనౌన్స్ చేసిన తర్వాత జిల్లా కలెక్టర్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి డెప్యుటేషన్లో పనిచేస్తున్నట్టే, బూత్ లెవెల్ ఆఫీసర్ వరకు కూడా. సో ఈ రోజున ఆ రోజు నుంచి ఎలక్షన్ అయిపోయేంత వరకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్లోనే మనం పనిచేస్తాం తప్ప వేరే అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ మన మీద ఉండదు. అది ఎందుకు జరుగుతుందో ఇందాక నేను చెప్పినట్టు ఆ free and fair environment create చేయడం కోసం. దానికోసమే వివిధ స్థాయిలో అధికారులని వివిధ బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వారి వారి బాధ్యత నిర్వహించాలి.
జూమ్ తగ్గి
ఆ పని ఏమిటి అనేది ప్రతి ఒక్కరికి క్లారిటీ ఉంది. కానీ అందరికీ ఒకే పేజ్లో ఉండాలి.
చేరేసుకో, చేరేసుకో, ఏం కాదులే.
ఎలక్షన్ అయ్యేంత వరకు మనందరం కలిసి కలిసి పని చేయాలి.
రవి చేరేసుకో.
కాబట్టి అన్ని యాక్టివిటీస్ మీద అందరికీ అవగాహన ఉండాలి, ఒకరికొకరు మనందరూ అందరికీ పరిచయం ఉండాలి అనే ఉద్దేశంతో కాన్స్టిట్యున్సీ వారీగా ఈ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మొదటిసారి నేను బిఎల్ఓతో ఎప్పుడన్నా వీడియో కాన్ఫరెన్స్లో, టెలికాన్ఫరెన్స్లో మాట్లాడటమే తప్ప డైరెక్ట్లీ మీటింగ్లో ఎప్పుడు అడ్రస్ చేయలేదు.
ఈడ ఈడ అంతే.
సో బిఎల్ఓలు చాలా ప్రముఖమైన పాత్ర ఇప్పటి వరకు వహించారు ఎలక్షన్స్లో. అది ఎలక్ట్రల్ రోల్ తయారీ విధానంలో కావచ్చు, ఇక నుంచి ఎలక్షన్ జరిగేంత వరకు కూడా కావచ్చు, ఒక కంటిన్యూస్ రెస్పాన్సిబిలిటీ బూత్ లెవెల్ ఆఫీసర్స్కి ఉంది. ఇంతకుముందు డ్రాఫ్ట్ రోల్ విషయంలో కావచ్చు, ఫైనల్ రోల్ విషయంలో కావచ్చు, ఒక ఎలక్ట్రల్ రోల్ పూర్తిగా స్వచ్ఛంగా ఉండడానికి, స్వచ్ఛంగా ఉండటం అంటే ఏ ఓటరు ఎలక్ట్రల్ రోల్లో పేరు ఉండాలో వారు ఉండాలి, ఎవరి పేరు ఉండకూడదో వారు ఉండకూడదు.
సార్ ముగ్గురు సింగిల్ ఒకటి తీసుకో, సింగిల్ కూడా తీసుకో. ఎవరిది మేడం? జూమ్ రా కొంచెం కట్ లాక్కోండి సార్.
దానికోసం మనం ఇంటింటి సర్వే చేశాం. ఎవరెవరిని ఉంచాలో తీసేయాలో నిర్ధారణ చేసుకుంటూ దానికి సంబంధించిన ఫామ్స్ని మనం కలెక్ట్ చేయడము, డిస్పోజ్ చేయడము జరిగింది. వాటన్నిటికీ సంబంధించి డాక్యుమెంటేషన్ ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను. ఇంతకుముందు చాలా మీటింగ్లో చెప్పుంటారు, మీ రిటర్నింగ్ ఆఫీసర్లు కూడా మీకు చెప్పుంటారు. కానీ పోలింగ్ రోజున బిఎల్ఓ పోలింగ్ స్టేషన్ బయట ఓటర్ అసిస్టెంట్ బూత్ అని చెప్పి పెట్టుకొని కూర్చున్నప్పుడు నా ఓటు ఉందా లేదా అని ఓటు వేయడానికి వచ్చిన ప్రతి వ్యక్తి ముందు మీ దగ్గరికే వస్తారు. వచ్చినప్పుడు ఖచ్చితంగా ఓటు ఉంది, లేకపోతే ఏ కారణంగా లేదు అనే సమాధానం బిఎల్ఓ మనసులో ఖచ్చితంగా ఉండి తీరాలి.
సర్లే సర్లే రవి.
ఈ రోజున మనకి ఇంకా పోలింగ్కి టైం ఉంది. మే 13వ తేదీ మన పోలింగ్. ఆ రోజు వరకు కూడా ఓటర్ లిస్ట్లో ఎవరి పేరు ఉండాలి అంటే మీ పరిధిలో, పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉండవలసిన ఓటరు ప్రతి ఒక్కరూ నమోదు చేసుకున్నారా లేదా? పోలింగ్ స్టేషన్కి వచ్చి నా ఓటు ఉండాలి, మీరు తీసేశారు అనే గొడవలు ఎక్కువ ఉంటాయి. మనకి నామినేషన్లు వేసే ఏప్రిల్ 15వ తేదీ వరకు, ఏప్రిల్ 15వ తేదీ వరకు కూడా ఏదన్నా ఓటరు ఇప్పటి వరకు కూడా మనం ఇంకా నమోదు చేసుకుని ఉండకపోతే ఓటరు నమోదు చేసుకోవచ్చు.